అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కవిత Apurupa Rekhaavathaaram. ఈ కవిత రాసిన వారు ఆచార్య కడారు వీరారెడ్డి. వీరు విశ్రాంతాచార్యులు. అంతకుముందు శాతవాహన విశ్వవిద్యాలయంలో వీసీగా పనిచేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంతో వీరి అనుబంధం విడదీయరానిది. ఆ విశ్వవిద్యాలయ విద్యార్థి, అధ్యాపకులు కూడా. అధ్యాపకులుగా ముప్పై ఐదేళ్ల సుదీర్ఘానుభవం వీరి సొంతం. ఆయన ఓయూలో వివిధ పాలనా విభాగాల్లో ప్రముఖ పాత్ర పోషించారు. రసాయన శాస్త్రంలో అధ్యయనశీలి, తెలుగు సాహిత్యంలో సృజనశీలి. ఇప్పటిదాకా పదహారు పుస్తకాలు వెలువరించారు. వీటిలో ఒకటి తరం మారిన కథల సంపుటి, హాస్య తరంగాలపై నవ్వండి నవ్వించండి అనే మరో పుస్తకంతో పాటు ఆరు దీర్ఘకావ్యాలున్నాయి. మిగిలిన పుస్తకాలన్నీ కవిత్వంతో కూడుకున్నవే. రెండు పుస్తకాలు హిందీలోకి అనువదితమయ్యాయి. ఈ ఏడాది మరో రెండు పుస్తకాలు తీసుకురానున్నారు. వాటిలో ఒకటి వ్యాస సంపుటి కాగా కవితా సంపుటి మరొకటి. మరో విశేషం ఏమిటంటే వీరి పుస్తకాలన్నింటినీ సమీక్షించిన వ్యక్తి కొండ్రెడ్డి వెంకటేశ్వర్రెడ్డి వీరారెడ్డి సాహిత్య దీప్తి పేరుతో పుస్తకాన్ని వెలువరించారు. Apurupa Rekhaavathaaram కవిత ఇటీవలే నేటి నిజం పత్రికలో ప్రచురితమైంది. ఇది ఆచార్య కడారు వీరారెడ్డి గారి గురించి సంక్షిప్తంగా. ఇక కవిత్వంలోకి వెళ్ళిపోదాం. Apurupa Rekhaavathaaram. వచనమై ప్రవచనమై, మాటలకు మూలమై, మనోభావాలకు ప్రత్యక్ష రూపమై, అంతరంగాలకు ఆత్మచక్షువై, గానహారమై, గళరవళియై, వాదమై, వాయిద్యమై, ధ్వని శ్రేణులకు ప్రాణతరంగమై, కళల మాలలకు మూలదారమై, సకల జీవన రంగులకు అభినవ కుంచెయై, సంస్కృతి పాదాలకు పారాణి రేఖయై, భాషలకు ఆత్మయై, సాహితీ సామ్రాజ్ఞి అయి, మనుష్య మనుగడకు సదా సవ్య మార్గదర్శిని అయి, విశ్వనయనమై, జీవచేతనమై, విడివిడిగా ఒదిగితే పరిమళించు పద ప్రసూనమై, గుంపుగా గుమిగూర్చితే వంపు సొంపుల గుణగుచ్ఛమై, అలంకరణకు జ్ఞాన కంకణమై, గుర్తింపునకు శిరోమకుటమై, ప్రపంచ ప్రగతి రథానికి ప్రత్యక్ష ఇంధనమై, పరిపరి విధముల ప్రజ్వలించే పర్యాయం లేని ప్రదాయినిగా వెలుగొందే అక్షరం ఓ అపురూప రేఖావతారం, మానవ జాతిని అనుగ్రహించిన ఏకైక శక్తి స్వరూపిణి.
ఇదండి కవిత. బాగుంది కదూ? ఇది అక్షరాల శక్తిని మనకు తెలియజెప్పే కవిత. మీకందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you.